ఎక్స్ట్రీమ్ ఎక్స్ట్రీమ్లీ సారీ టు డిసప్పాయింట్ అంటే ఇప్పుడు ఏదో ఉనికిపోతున్నాను మంచం కింద కొంచెం నేడుస్తున్నాను అని అందరూ వాట్ ఎవర్ ద మీడియా స్పెక్యులేటింగ్ అందరికీ చిన్న డిసప్పాయింట్మెంట్గా ఉండొచ్చు వీడియో ఇక్కడ పాయింట్ ఏంటంటే సి ఐస్ వాంట్ ఎక్స్ప్లెయిన్ ద హోల్ కాన్సెప్ట్ ఇప్పుడు నేను లాస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ ఏదో ట్వీట్స్ పెట్టాను అనే ఎలిగేషన్ ఆ ట్వీట్స్ ఎవరో మనోభావాలు దెబ్బతనం ఇక్కడ విచిత్రం ఏంటంటే వన్ ఇయర్ బ్యాక్ పెట్టిన ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్లో నాలుగు డిఫరెంట్ టూరిస్ట్ లో నలుగురికి ఒకే మూడు నాలుగు రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతనై వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం కేసులు పెట్టడం జరిగింది ఇక్కడ పాయింట్ వన్ ఎవరి మీద అయితే నేను పెట్టానన్న వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి ఎవరో థర్డ్ పార్టీ అసలు సంబంధం లేనివాడు సో ఆ కాంటెక్స్ట్లో అసలు ఈ కేసు ఎలాగా ఈ సెక్షన్స్ ఎలా వర్తిస్తాయి అనేది అప్పుడు ఆబ్వియస్గా నాకు వచ్చే అనుమానం కానీ నాకు కానీ నా మనుషులు కానీ ఇది ఒక పర్సిక్యూషన్ చేయడానికి ఒక పద్ధతి ప్రకారం ఉన్న లాస్ లాస్ని వాడుతున్నారా లేకపోతే ఇప్పుడు వరల్డ్ ఓవర్ ఒక ఫినామినా ఏం జరుగుతుందంటే పొలిటికల్ పార్టీస్ వెపనైజింగ్ ద సిస్టమ్స్ ఆఫ్ ద పోలీస్ అది అమెరికాలో జరుగుతుంది యూరోప్లో జరుగుతుంది ఎక్కడ కూడా జరుగుతుంది అప్పుడు నేను ఏ ఒక్క వ్యక్తిని ఒక పోలీస్ ఆఫీసర్ని కానీ ఒక పొలిటికల్ పర్సన్ కానీ నేను క్లీన్ చేయట్లా ఐ థింక్ ఇట్ ఇట్ హ్యాపన్స్ ఇన్ అర్టన్ ఒక ఏమంటుంది అని ఒక వే అది అందరూ కూడా ఎంతో కొంత అది చెయ్యొచ్చు చేయడానికి టెంప్టేషన్ ఉండొచ్చు బట్ ఎవెన్చువలీ దెర్ ఇస్ అ లా ఆఫ్ ద ల్యాండ్ విచ్ విల్ టేక్ ద ఫైనల్ కాల్ సో అది దాట్ ఐ కంప్లీట్లీ అగ్రీ ఐ మీన్ సారీ బిలీవ్ ఇన్ దాట్ అండ్ ఐ బై దాట్ ఈస్ ఎ సిటిజన్ సో ఇప్పుడు ఇక్కడ నేను ఇక్కడ జరిగింది ఏంటి నేను ఒక నాకు ఒక నోటీస్ వచ్చింది నేను ఒక రిప్లై ఇచ్చింది ఫలానా చోట ఫలానా తారీఖు నేను వస్తాను అప్పటికి నాకు జరుగుతున్న పని ఒక ఆన్ గోయింగ్ స్కెడ్యూల్ ఉంది కాబట్టి నాకు ఫిలిం వర్క్ ఉంది కాబట్టి అవ్వలేదు అండ్ ఇట్ ఈస్ వేరే ప్రొడ్యూసర్ చేస్తున్నాం ఆ కి నష్టం వస్తుంది కాబట్టి నేను మళ్లీ టైం అడిగాను ఇదేంటి కేసు ఇదేం అర్జెంట్ కేసు అంటే వన్ ఇయర్ తర్వాత ఫీడ్ చూసిన అతనికి వన్ వీక్లో అన్ని అయిపోవాలనేది ఏమన్నా మీనింగ్ ఉంటుంది అసలు అదే సో ఇట్ బేసిక్లీ మీన్స్ ఇట్ ఈస్ బీయింగ్ డన్ ఫర్ పర్పస్ అదర్ దెన్ ద అర్జెన్సీ ఆఫ్ ద కేసు ఇప్పుడు అర్జెన్సీ ఆఫ్ ద కేసు అంటే మీరు మర్డర్లు లీడర్లు ఇన్ని జరిగి సంవత్సరాలు సంవత్సరాలు తీసుకుని ఏదో మేము ఏదో ఒక ట్వీట్ పెట్టిన ఎలిగేషన్ మీద హుటాహుటిమని మీరు అక్కడి నుంచి పోలీసులు వచ్చేసి ఇలా చేసి అలా చేసి ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు పోలీసు అరెస్ట్ చేయడానికి వచ్చారు లేదో కూడా నాకు సరిగ్గా తెలియదు ఎందుకంటే దిట్ సే సెయిట్ ఇన్ సో మెనీ వర్డ్స్ మీడియాలో కూడా ఎక్కడ చూడలేదు ఆ విషయం అంత మీడియా స్పెక్యులేషన్ తప్పిస్తే అది నేను చూడలేదు బట్ ఇందాక నేను చెప్పిన కారణాల వలన ఎక్కువ ఇన్సిడెంట్గా వేరే వేరే వాళ్ళు అన్ని చోట్ల నుంచి వచ్చేస్తున్నారు అది ఇది అన్నప్పుడు ఐ డోంట్ వాంట్ నా టైం వేస్ట్ నా వర్క్ వేస్ట్ నా వర్క్ ప్రెషర్ ఉన్న దాని వలన ఐ వాంటెడ్ టు టేక్ ద అసిస్టెన్స్ జ్యుడిషరీ బికాస్ దట్ ఈస్ ద సే ఇన్ ఏ డెమోక్రటిక్ సిస్టమ్ కాబట్టి సో అది దానికోసం ఐ దిస్ ఈస్ వాట్ హ్యాపన్ ఇప్పుడు ఇక్కడ ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే ఇప్పుడు ఏదో ఒక ట్వీట్ పెట్టే లేకపోతే ఒక మీను ఒక కార్టూన్ ఒక జోకో లేకపోతే ఒక హార్డ్ ఒపీనియన్ దానికోసం కేసులు పెట్టే ఆస్పెక్ట్ అనేది సీరియస్గా తీసుకుంటే వంద కోట్ల ఇండియన్ జనాభాలో నాకు తెలిసి ఫిఫ్టీ ల్యాక్స్ మీద కేసులు పెట్టారు ఆ ప్రకారం అయితే మనం అందరూ చేసేది పొద్దున్న లెగిస్తే మన ఒపీనియన్ ఇస్తూ ఉంటాం సోషల్ మీడియాలో అది ఏ ఫామ్లోనే అవ్వచ్చు సెట్ అవ్వచ్చు మేము అవ్వచ్చు ఏదో వేరే ఫుటేజ్ అవ్వచ్చు లేకపోతే ఎవరినో కోడ్ చేసి మనం కామెంట్ చేయచ్చు రకరకాలుగా మన అభిప్రాయాలను మనం సోషల్ మీడియాలో వేస్తా ఉంటాం అది కొంతమందికి నచ్చచ్చు కొంతమంది నచ్చకపోవచ్చు ఇప్పుడు చూస్తే చాలా మంది కొన్నిటికి అఫెండ్ అవుతారు కొన్ని నశిస్తారు కొంతమంది చప్పట్లు కొడతారు కొంతమంది చీ కొడతారు దట్ ఈస్ ద ప్రాసెస్ ఆఫ్ ది కాన్వర్సేషన్ విచ్ హ్యాపెన్స్ ఇన్ ద సోషల్ మీడియా అలాగే నా మీద కూడా చాలా చాలా నీచంగా కామెంట్ చేస్తాం కానీ నా దాని గురించి నేను ఎప్పుడు అనలేదు బికాస్ ఐ నో ఇట్ ఈస్ అ పార్ట్ ఆఫ్ ది ఎకో సిస్టమ్ ఆఫ్ ది సోషల్ మీడియా అది లేకపోతే సోషల్ మీడియాకి మీనింగ్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీనింగ్ ఉండాలి అని మనం ఒకవేళ అనుకుంటే అప్పుడు దానికి పాలసీ చేయాలి ఇప్పుడు ఎగ్జిస్టింగ్ థింగ్స్ సరిపోవు కాబట్టి ఏది చేయకూడదు ఏది చేయాలి అని ఖచ్చితమైన క్లారిటీతో వచ్చినప్పుడు అది ఆటోమేటిక్గా లా ఆఫ్ ది ల్యాండ్ అయిపోతుంది దెన్ ఇట్ బికమ్స్ ఈజీ ఫర్ ఎవ్రీ వన్ కానీ అది చేయటానికి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కంటైల్ చేయాలా ఎక్స్ప్రెషన్ కంటైల్ చేయాలనేది ఆఫ్కోర్స్ దే ఆర్ ఎక్స్పర్ట్స్ హ్యావ్ టు డిసైడ్ అండ్ రియలైజ్ దాని మీద ఎలాంటి ర్యాంఫికేషన్స్ ఇప్పుడు దాని పేరు మీద చెప్పి ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ కర్టైల్ చేస్తే దట్ మైట్ హ్యావ్ మినిమోర్ కాన్సిక్వెన్సెస్ విచ్ కుడ్ బీ మోర్ డేంజరస్ దెన్ వాట్ దే థింక్ ఇట్ ఈస్ నా సో ఎగైన్ ఐ వాంట్ వస్తే నేను ఎవరిని బ్లేమ్ చేయాలి పర్టికులర్ పర్సన్ హైపోతటికల్గా ఉన్నారనుకున్నాను నా మీద ఒక చేసిన హెరాస్ చేయడానికి ఒపీనియన్ పవర్లో ఉన్న అతను చేస్తున్నావు అనుకున్నాం అంటే తప్పేంటి ఇప్పుడు హెరాస్ చేసే పవర్ లేకపోతే పవర్ పవర్లో రావడానికి ఎందుకు అసలు ఏదైనా చేయటానికి సో లైక్వైజ్ సోషల్ మీడియా అనే మాధ్యమం నా దగ్గర ఉంది కాబట్టి నాకు ఎన్నో కొన్ని ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి రీచ్ అవ్వడానికి నేను చేస్తాను అలాగే వాళ్ళు చేస్తారు కానీ నన్ను కానీ తనను కానీ అందరినీ ఫైనల్గా జడ్జ్ చేసేది జుడిషియరీ దట్ ఈస్ అ హోల్ పాయింట్ మీకున్న ఒక నాన్ క్లారిటీ ప్రాసెస్లో వాట్ ఈస్ టూ మచ్ అనేది ఎవరు చెప్తారు ఎప్పుడు చెప్తారు ఎలా చెప్తారో అది ఎక్కడ రాసి ఉండదు ఆ క్లారిటీ అది లేనప్పుడు ఆటోమేటిక్గా దిస్ విల్ కీప్ ఆన్ హ్యాపీ సో ఆ కేసీందా ఒక అంటే ఒక మొత్తం సోషల్ మీడియా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఆఫ్ దెమ్ దే బి లైబుల్ ఫర్ కేసెస్ టు ఏంటంటే పొద్దున్న లేస్తే అందరూ చేసేది అది ఎవరో ఒకరిని తిట్టడం ఎవరో ఒకరిని చేయడం ఎవరో ఒకరి ఒపీనియన్ ఎవరో ఒకళ్ళ పర్సనల్ లైఫ్లోకి వెళ్ళిపోవడం అది తప్పిస్తే సోషల్ మీడియాలో ఇంకేం చేస్తారు అసలు సీపి అందరి మీద పెట్టాలి అంటే ఎలాగ అక్కడికి ఎలా అంత ఉంటుంది ఇంకోటి దాని అర్జెన్సీ ఏంటి దాని ఇంపార్టెన్స్ ఏంటి ఎంత అంటే ఇప్పుడు మర్ మర్డర్ కేసులు టెర్రరిజం కేసులు ఇలా ఇలాంటి దానికి ఒక సీరియస్ క్రైమ్స్ ఉండాల్సిన పోలీసు సంవత్సరం క్రితం పెట్టిన ట్వీట్ కోసం అతను మీన్ ఈ డి రిప్లై ప్రాపర్లీ ఈ డి రిప్లై అన్న అన్న ఒక్క దాని బేసిస్ మీద ఒంగోలు నుంచి పోలీసులు వచ్చేసి అది చేశారు అంటే ఐఎమ్ నాట్ ఏబుల్ టు అండర్స్టాండ్ పోలీస్ ప్రయారిటీ ఏంటని నేను పోలీసును బ్లేమ్ చేయట్లేదు అంటే ఐఎమ్ ట్రాక్ మిత్ ద సిస్టమ్ ఐఎమ్ నాట్ టాకింగ్ అబౌట్ ద పర్టిక్యులర్ పోలీస్ ఆఫీసర్స్ ఒంగోలు పోలీస్ ఆఫీసర్ మాట్లాడలేదు సో ఈస్ ఈజ్ దెరీ సిస్టమ్ ఇన్ ప్లేస్ ఫర్ దట్ ప్రయారిటీ ఆఫ్ ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది కదా ఎక్కడో చోట అంటే లెవెన్ ఓ క్లాక్ నేను ఎప్పి అవ్వాలి నేను టెన్ ఓ క్లాక్ రిప్లై ఇస్తే టెన్ థర్టీకి వచ్చేస్తే విచ్ మీన్ ఆల్రెడీ దేర్ అంటే అన్ని పనులు వదిలేసి ట్వీట్ పెట్టిన వాళ్ళ మీద వస్తే ఐ రియలీ డోంట్ అండర్స్టాండ్ ద కాంటెక్స్ ఆనస్లీ అందుకని ఇప్పుడు ఇది నాది క్వశ్చన్ కాదు రామ్ గోపాల ఉన్నాడు అటు ఇంకోడు ఎవడో సబ్బారో పెట్టాడు అబ్బారా పెట్టాడు సో దీని మన

సో దట్ ఈస్ వాట్ వీ నీడ్ టు యాక్చువల్లీ దట్ ఈస్ అ మెయిన్ ఇష్యూ విచ్ ఇస్ వాట్ ఐ వాంటెడ్ టు బ్రింక్ యువర్ నోటీస్ అప్పుడు ఒక్క సెకండ్ నన్ను మర్చిపోతే సోషల్ మీడియాలో ట్వీట్స్ మీమ్స్ పెట్టినంత మాత్రాన ఎవరో ఒకళ్ళు ఏదో ఒకరోజు మేల్కొని వన్ ఇయర్ తర్వాత నేను అప్పుడు చూశాను కానీ ఇప్పుడు చూశాను అప్పుడు పెట్టాము ఇప్పుడు నా మనోభావం దెబ్బతిందంటే అసలు దానికి అంత అనేది ఉంటుంది అలాంటి కేసులు పెట్టండి ఓకే బై లా కంప్లైంట్ వచ్చినప్పుడు కేసు తీసుకోవాలి ఐ అండర్స్టాండ్ నాకు నాకు అంత మాత్రం లా పరిజ్ఞానం నాకు కూడా ఉంది కానీ అది సీరియస్ సీరియస్గా తీసుకుంటే ఒక యూనిఫామ్ డిస్పారిటీ లేకుండా డిస్క్రిమినేషన్ లేకుండా మీరు అందరినీ సీరియస్గా తీసుకుంటే ఒక అంటే మొత్తం సోషల్ మీడియా మొత్తం జైలు ఉంటాం అట్లీస్ట్ ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఎందుకంటే సోషల్ మీడియాకి వచ్చేదే దానికోసం ఎవరైనా సరే వచ్చేది ఫైనల్ ఫైనల్గా సో బేసిక్లీ ఐ ఐ ఇస్ దర్స్ నీడ్ ఫర్ మీ టు టెల్ కన్సర్న్ పీపుల్ ఇప్పుడు నేను డాక్టర్ని వెళ్తున్నానా భయపడి వినిక్పోతున్నా అది ఓకే దట్స్ ఆల్ ఫైన్ ద ఎన్నో దట్ ఇస్ ఎంటర్టైన్మెంట్ అట్ ద ఎండ్ ఆఫ్ దే అలాంటివి తమ్ముస్త లేకపోతే ఎవరు చూడరు కాబట్టి వాళ్ళ బతులు తీరు కోసం అలాంటివి పెట్టుకుంటారు ఐ నో ప్రాబ్లమ్ కదా ఎవ్రీబడి వాన్స్ టు మేక్ ఎ లివింగ్ బట్ ఆన్ ద లార్జర్ పిక్చర్ ఐ వాంట్ సే దిస్ వన్ థింగ్ లాస్ట్ లాస్ట్ పీరియడ్ ఏం చెప్పేది అంటే ఒక్కటే అందరూ అర్థం చేసుకోవాల్సింది ఇది సోషల్ మీడియా ప్రాబ్లం కాదు ఒక్క ప్రాబ్లం కాదు దట్ ఈస్ వాట్ ఐ రిక్వెస్ట్ ఎవ్రీ వాన్ టు అండర్స్టాండ్ ఇంక్లూడింగ్ ఇఫ్ అట్ ఆల్ ఎవరైనా దీన్ని పని కట్టుకుని ఇది చేసే మనుషులు ఎవరైనా ఉన్నా కూడా ఉన్నారని నేను చెప్పట్లేదు ఐ డోంట్ జంప్ ద గన్ బట్ ఈవెన్ ఫర్ దెమ్ ఐ థింక్ ఫండమెంటల్ ఇంపార్టెన్స్ ఇస్ దిస్ పాయింట్ అనేది ఐ వాంటెడ్ టు థ్యాంక్ యూ